అసాంఘిక కార్యకలాపాలకు నిలయంగా మారిన మండగిరి హనుమాన్ నగర్ హిందూ శ్మశాన వాటికపై ప్రత్యేక దృష్టి పెట్టి అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, అలాగే చుట్టూరా సుమారు 15 అడుగుల ప్రహరీ గోడ నిర్మాణానికి కృషి చేయాలని పలు రకాల డిమాండ్లతో Adoni municipal chairman, vice chairman మరియు మున్సిపల్ కమిషనర్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జైపాల్ మాట్లాడుతూ రాజకీయ లబ్ధి కోసం హిందూ శ్మశాన వాటిక వేదికగా రాజకీయాలు చేస్తున్నారని, దయచేసి అలాంటి పని మానుకోవాలని, ఎవరి లిమిట్స్లో వారు ఉంటే బాగుంటుందని ఆగ్రహంతో హెచ్చరించారు. శ్మశాన వాటికలో మద్యం సేవించడం, మద్యం విక్రయించడం, టాయిలెట్కి వెళ్లడం, పేకాట ఆడడం, సమాధులపై సీసాలు పగలగొట్టడం, కొంతమంది దుండగులు అక్కడికి వెళ్లి అపరిశుభ్రపరుస్తున్నారని, అలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, కొంత భద్రత ఏర్పాటు చేయాలని, దయనీయ పరిస్థితిలో ఉన్నటువంటి హిందూ శ్మశాన వాటికపై ప్రత్యేక దృష్టి పెట్టి సమస్యల పరిష్కారానికి వెంటనే కృషి చేయాలని కోరారు. ముఖ్యంగా దీనిపై సంబంధిత పోలీస్ శాఖ అధికారులు కూడా ప్రత్యేక దృష్టి పెట్టాలని, అలాంటి కార్యక్రమాలు నిర్వహించే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ నెల పితృ మాసమని చాలా మంది హిందువులు వారి యొక్క పితృదేవతలకు పూజలు నిర్వహిస్తారని, అపరిశుభ్రంగా ఉన్న ప్రదేశాల్లో వెంటనే చర్యలు చేపట్టి మనకుండే సిబ్బందితో వెంటనే చర్యలు చేపట్టి మనకుండే సిబ్బందితో వెంటనే శుభ్రం చేయించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సుధాకర్, లక్ష్మణ, మధు తదితరులు పాల్గొన్నారు.
దీంట్లో ఏం డిమాండ్ పెట్టారు?
సార్ ఏం లేదు సార్, అంతా మంచిదానికే పెట్టినాం సార్.
మంచిదానికేనా?
అవును సార్, మంచిదానికే సార్. ఒక 10 మంది తలుచుకుంటారు సార్ అంతా. 10 మంది కాదు, ఆదోని హిందువులు అందరూ, ఆదోని హిందువులు మొత్తం తలుచుకుంటారు సార్.
ఇప్పుడు ఈ మాసం పితృపక్ష మాసం వస్తుంది తిరుగుతూ ఉన్నారు.
ఎందుకంటే అక్కడ జరిగే కార్యక్రమాలు బాలేవు సార్. అక్కడ సమాధుల పైన దుడ్లు చూడడము ఇవన్నీ.
సబ్జెక్ట్ నాదే అన్న.
ఒక ఆయన ఏమంటాడు, శ్మశాన వాటికలను పనులు చేసి బిల్లులు దొంగ బిల్లులు తీసుకుంటారు ఒక ఆయన అంటాడు.
పిలిపిస్తాను ఈరోజు రమ్మను.
అసలు అంటారు, ఇంతవరకు బిల్లులే రాలే.
నేను బయట నిలబడి మాట్లాడడం కాదు, చెరువులో దూకి ఈయన మునుగుతున్నారా లేస్తున్నారా, కాళ్ళ బెళ్ళు కట్టుకున్నారా ఏమైనా?
పోయి శివరాజకీయాలు చేస్తారు ఆడ పోయి కాసి అది ఇట్లా ఇది ఇట్లా అని. కానీ ఎవరు తిప్పులు వాళ్ళకి సమాధుల పైన దొడ్డు కూర్చోవడము, అక్కడ టెట్రా ప్యాకెట్లు డిఎస్పీ మేడం కూడా ఎస్పీకి కూడా రాసినాం సార్. అది ఏమంటే సార్, అది మనుషులు బతికినప్పుడు ఏదో వీడంతా చేసుకుంటాం, చచ్చిపోయినప్పుడు నాడు కొద్దిగా ప్రశాంతంగా ఉందామని అంతే ఇంకేం లేదు సార్. దానికోసమే అంత మీ సహకారము.
దారుణం ఉంది సార్, బరియల్ గ్రౌండ్ చాలా దారుణం ఉంది సార్.
ఎమర్జెన్సీ ఏం లేదు
కంటింజెన్సీలో పెట్టుకొని చేయకపోతే
సార్. అది ప్రైవేట్
లేదా దాంతోపాటు ఒకటి ఆ క్రిమేషన్ మిషనరీ ఉంది, దానికి ఆ రూమ్ కట్టడానికి టెండర్ ఎస్టిమేట్లు ఏమని చెప్తా. మీ పరిధిలో ఉంటుంది టెండర్ పిలిచండి ఒకసారి.
సార్. ఇప్పుడు టెండర్ నోటీసులు పెట్టాం సార్.
పెట్టారా? ఎవరైనా వేయించండి, ఎవరైనా వేయించుకోండి.
టెండర్ పిలిచాము.
సరే సార్, ఇప్పుడు సరే చూద్దాంలే సార్.
అది మన ఏమన్నారు
లేదంటే మిషన్ తుప్పు పట్టిపోతుంది, పనికి రాకుండా పోతుంది అది.
అవును అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్.
దాదాపు అది కూడా 40 లక్షల మిషనరీ వచ్చి 5 ఏళ్ళు అయింది, 4 ఏళ్ళు అయిందో.
అక్కడ గుంతలు దొగాలంటే, అవును సార్, అక్కడ గుంతలు దొగాలంటే వాళ్ళకి డిమాండ్. మున్సిపాలిటీ ఒక హ్యాండ్ ఓవర్ చేసుకుంటే ఎవరు దాని తల్లి తండ్రి అనేది మున్సిపాలిటీ నుంచి ఉంటుంది. ఆడ ఎవరు తల్లి ఎవరు తండ్రి అర్థం కావడం లేదు. ఇష్టానుసారం గేట్ ఓపెన్, ఇంకా రైస్ కోర్స్ గుర్రాలు పరిగెత్తుకోవడము. అలా కొద్దిగా దయచేసి సాయం చేయండి సార్.
సరే సరే అండి. మంచిది.
Thank you sir.
డెప్త్గానే రాశారు సార్.
రా మధురే. బాగు చేయాలి. అందరికీ నమస్తే. ఈరోజు మన ఆదోని మున్సిపల్ కమిషనర్ గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఆ మెమోరాండం ఏమంటే, ఆదోని శ్మశాన వాటిక హరిశ్చంద్ర ఘాట్ మండగిరిలో ఉంది. అక్కడ సమాధుల దగ్గర దొడ్డు కూర్చునడము, సీసాలు పగలగొట్టడము, ఇష్టానుసారము గుర్రాల పందాలు ఆడడము, ఇంకా వేరే వేరే ఇల్లీగల్ వ్యాపారాలు జరుగుతున్నవి. దానికి తల్లి ఎవరో తండ్రి ఎవరో అనేది తెలియదు. కాబట్టి నేను ఈరోజు చైర్మన్ గారిని, కమిషనర్ గారిని, వైస్ చైర్మన్ గారిని, కౌన్సిలర్ని, కొంతమందిని కలిసి కలిసి ఒక లెటర్ ఇచ్చినాము. ఆ లెటర్ని ముందుకు తీసుకుపోయి దానిపైన సరైన యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, ఎమ్మెల్యే గారికి వాళ్ళకు కూడా మేము ఒక లెటర్ ఇస్తున్నాము. కాబట్టి దయచేసి ప్రతి ఒక్క పార్టీ నాయకులకు కానీ, మన హిందువులకు కానీ మేము చెప్పేది ఏమంటే, ఇది రాజకీయం కాదు, ఒక హిందూ శ్మశాన వాటిక గురించి మాట్లాడుతున్నాను. ఎవరో వచ్చి శ్మశాన వాటికలో ఏదో శవ రాజకీయాలు చేయడము అది మంచి పద్ధతి కాదు. ఎవరు లిమిట్స్లో వాళ్ళు ఉంటే అది పద్ధతి. కాబట్టి మేము హిందువులు కూడా చాలా మంది ఉండారు, ఎమ్మెల్యేలు ఉండారు, అంతా పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఉండారు. వాళ్ళ సహకారం కూడా మేము కోరుతున్నాము. ఇది రాజకీయ లాభం కోసం కాదు, ఇది వ్యక్తిగతంగా కాదు, హిందువుల కోసము శ్మశాన వాటికని కాపాడాలని కోరుకుంటున్నాము. నా పేరు వికే జయపాల్, ఆదోని.